ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ కూడా నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి ఆగస్టు నెల 31వ తేదీ నుంచి సెప్టెంబర్ 6వ తేదీ వరకు ఉన్న గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి ఆగస్టు నెల 31వ తేదీ నుంచి సెప్టెంబర్ 6వ తేదీ వరకు గోచార ఫలితాలను తెలుసుకునే ముందు అసలు గ్రహ సంచారం ఏ విధంగా ఉంటుంది అనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ రాశికి చెందిన జాతకులకి జన్మరాశిలోనే రాహు సంచారం చేస్తున్నాడు, ద్వితీయంలో శని సంచారం చేస్తున్నాడు, పంచమంలో గురుడు సంచారం చేస్తున్నాడు, అలాగే షష్టమంలో శుక్రుడు సంచారం చేస్తున్నాడు, సప్తమంలో రవి బుధ కేతువులు సంచారం చేస్తున్నారు, అష్టమంలో కుజుడు సంచారం చేస్తున్నాడు. మరి ఆ యొక్క గ్రహాల యొక్క సంచారాన్ని బట్టి వాటి యొక్క దృష్టిని బట్టి మరి కుంభరాశికి చెందిన జాతకులకి ఈ వారం గోచార ఫలితాలను కనుక మరి ఒకసారి చూసుకుంటే వీళ్ళకి ఖచ్చితంగా కూడా సప్తమంలో రవి బుధ కేతువులు సంచారం చేస్తున్నారు. ఈ సప్తమంలో రవి బుధ కేతువులు సంచారం చేయడం వల్ల మీ యొక్క భాగస్వాములు, మీ జీవిత భాగస్వామి ఎవరైతే ఉన్నారో వారికి కొంచెం అనారోగ్య సూచనలు ఎక్కువగా సూచిస్తున్నాయి. అందువల్ల మీ జీవిత భాగస్వామి ముఖ్యంగా భార్యకి మీ ఆరోగ్య విషయంలో మీరు అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఎలాంటి చిన్న అనారోగ్య సమస్య వచ్చినా కూడా మీరు నిర్లక్ష్యం చేయకుండా వైద్యుల పర్యవేక్షణలో చికిత్స చేయించుకోవటం అనేది తప్పనిసరి అవుతుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే వాహనాలు నడిపేటప్పుడు 2 వీలర్స్ కానీ 4 వీలర్స్ కానీ వాహనాలు నడిపేటప్పుడు చాలా అప్రమత్తంగా ఉండాలి. అనాసక్తంగా మీరు వాహనాలు నడపకూడదు. చాలా అప్రమత్తంగా ఉండాలి. ప్రయాణాలు చేస్తున్నప్పుడు, బస్సులు ఎక్కుతున్నప్పుడు, రోడ్లు దాటుతున్నప్పుడు, ఇలాగ ఏదైనా సరే మీరు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఇక్కడ షష్టమంలో శుక్రుడు కూడా మీకు బంధు విద్వేషాలను పెంచడానికి, శత్రువులను పెంచడానికి, అలాగే బంధు విద్వేషాలను పెంచడానికి ఎక్కువగా అవకాశాలు. అలాగే ఈ నరాలకి సంబంధించి, స్కిన్కి సంబంధించి, చర్మానికి సంబంధించి, అలాగే అందానికి సంబంధించి ఇలాంటి సమస్యలన్నీ కూడా, అలాగే దానికి తోడు మీకు ఈ సెక్షువల్ డిసీజెస్ కూడా రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు బంధువులతో మీ శత్రువులతో ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది, ఎంత దూరంగా ఉంటే అంత మంచిది, ఎంత తక్కువగా మాట్లాడితే అంత మంచిది అవుతుందన్న విషయాన్ని గమనించాలి. అయితే ఇక్కడ ఒక అడ్వాంటేజ్ ఏంటంటే పంచమంలో గురుడు మీకు ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎంత సమస్యలు వచ్చినా, ఎన్ని ఆర్థిక ఇబ్బందులు వచ్చినా ఆయన ఒక బ్యాక్ బోన్ లాగా మీకు కాపాడుతూ ఉంటాడు గురుడు ఈ కుంభరాశి వాళ్ళే. అందువల్ల మీకు ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని ఆటంకాలు వచ్చినా కూడా ఆయన మిమ్మల్ని ఎప్పటికప్పుడు సేవ్ చేస్తూ ఉంటాడన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి మరి ఈ వారంలో ఖచ్చితంగా మరి చంద్రుడి యొక్క పరిస్థితిని కనుక మనం ఒకసారి చూసుకుంటే ఈ చంద్రుడు మీకు సెప్టెంబరు 31వ తేదీ నుంచి సెప్టెంబర్ 31, 1 తేదీల్లో ఆయన దశమ స్థానంలో ఉంటాడు. అలాగే ఆ 2, 3 తేదీల్లో ఆయన ఏకాదశ స్థానంలో ఉంటాడు. అంటే 3వ తేదీ వరకు కూడా ఈ కుంభరాశి వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది ఉండదు. 3వ తేదీ వరకు కూడా కుంభరాశి వాళ్ళకి చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. మీరు చేపట్టిన కార్యక్రమాలన్నీ కూడా విజయవంతమవుతాయి. చేపట్టిన పనులన్నీ మీకు విజయవంతమవుతాయి. ఇష్టసిద్ధి కలుగుతుంది, ఇష్ట కార్యసిద్ధి కలుగుతుంది. మీరు చేయాల్సిన పనులన్నీ కూడా ఎంత కష్టసాధ్యమైన పనైనా సరే చాలా సులభంగా చేసేస్తారు. అలాగే మీ యొక్క అభిమానం కోసం పరితపించకపోతారు మీ ఆపోజిట్ సెక్స్. ఆ మగాళ్ళు అయితే ఆడవాళ్ళు, ఆడవాళ్ళు అయితే మగవాళ్ళు. మీ యొక్క అనుగ్రహం కోసం వాళ్ళు పరితపించకపోవటం, అలాగే కొత్త కొత్త పరిచయాలు ఏర్పడటం, ఆ పరిచయాలు కాస్త కొంచెం కొంచెం ముందుకు వెళ్ళటం, ఇలాంటివన్నీ కూడా జరగడానికి అవకాశం ఉంటుంది. అలాగే ద్రవ్య లాభాలు కలుగుతాయి, ధన లాభాలు కలుగుతాయి. మీరు చేపట్టిన కార్యక్రమాలన్నీ కూడా మీరు విజయవంతంగా పూర్తి చేస్తారు. చేపట్టిన పనులన్నీ కూడా విజయవంతంగా పూర్తి చేస్తారు. అందులో మంచి సత్ఫలితాలను పొందుతారు, మంచి విజయాలను పొందుతారు. మీరు ఏ రంగంలో పనిచేస్తున్నప్పటికీ కూడా అవన్నీ కూడా మీకు సత్ఫలితాలను వస్తాయి. కొత్త ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేసే వాళ్ళకి కొత్త ఉద్యోగాలు వస్తాయి. అలాగే వివాహ ప్రయత్నాలు చేసే వాళ్ళకి వివాహ ప్రయత్నాలు కుదురుతాయి, మంచి సంబంధాలు కుదురుతాయి. ఇలాగా ఒక్కటి కాదు, అన్ని రకాలుగా కూడా 3వ తేదీ వరకు కూడా కుంభరాశి వాళ్ళకి చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు, స్నేహితులతో బంధువులతో విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు, చాలా హ్యాపీగా ఉంటారు. అలాగే ఆధ్యాత్మిక ప్రదేశాలను కూడా మీరు సందర్శిస్తారు, పుణ్యక్షేత్రాలకు వెళ్తారు, తీర్థయాత్రలకు వెళ్తారు, దేవతా దర్శనాలు చేసుకుంటారు. ఇలాంటివన్నీ కూడా మీకు జరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అయితే నీ 4, 5, తేదీల్లో మాత్రం ఖచ్చితంగా కూడా 4, 5 తేదీల్లో మాత్రం ఖచ్చితంగా 4, 5, 6 తేదీ మధ్యాహ్నం వరకు మాత్రం ఈ రాశికి చెందిన జాతకులు కొంచెం ఖర్చుల విషయంలో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఖర్చులను అదుపులో పెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆరోగ్య విషయంలో కూడా మీరు జాగ్రత్తగా ఉండాలి. అనాలోచిత ఖర్చులకి మీరు దూరంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ముందు ఒక ప్రణాళిక ప్రకారం మీరు ఆర్థిక విషయాల్లో ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఆర్థిక సంబంధించిన వ్యవహారాల్లో ఎవరిని కూడా నమ్మి ఎవరికి కూడా మీరు డబ్బులు ఇచ్చే ప్రయత్నం చేయకండి, హామీలు ఉండే ప్రయత్నం చేయకండి. అలాగే షూరిటీ సంతకాలు చేసే ప్రయత్నం ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు చేయకుండా ఉండటం అనేది మంచిదవుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మరి 6వ తేదీ మధ్యాహ్నం నుంచి మాత్రం ఈ రాశికి చెందిన జాతకులకి మళ్ళీ చాలా ఒక ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, ఆత్మస్థైర్యం పెరుగుతుంది, మనోధైర్యంతో వాళ్ళు వాళ్ళ కార్యక్రమాల్లో ముందడుగు వేస్తారు. మనోధైర్యంతో వాళ్ళు వాళ్ళు వాళ్ళ కార్యక్రమాలన్నీ కూడా విజయవంతంగా పూర్తి చేసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ప్రతిరోజు కూడా శ్రీ మహాలక్ష్మి అమ్మవారి యొక్క ఆరాధన చేయండి. అలాగే సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాన్ని మీరు పఠించండి. అలాగే విఘ్నేశ్వర స్వామి వారికి బెల్లాన్ని నివేదించి మీరు దీపారాధన చేసి మీరు అర్చనాది కార్యక్రమాలు చేయటం వల్ల మరిన్ని మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులకి ప్రేక్షకులందరికీ కూడా ఒక మనవి ఏంటంటే, ఇప్పుడు నేను చెప్తున్న ఫలితాలన్నీ కూడా కేవలం మీ గోచార ఫలితాలే. మీ వ్యక్తిగత జాతకం అనేది ఒకటి ఉంటుంది. మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరిని బట్టి మీ వ్యక్తిగత జాతకం ఆధారపడి ఉంటుంది. మీ వ్యక్తిగత జాతకాన్ని బట్టేనే మీ జాతకం నడుస్తూ ఉంటుంది. గోచార ఫలితాలు ఎప్పటికప్పుడు మారిపోతూ ఉంటాయి. అందువల్ల ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా మీ వ్యక్తిగత జాతకాన్ని పరిశీలన చేయించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. వ్యక్తిగత జాతకాన్ని పరిశీలన చేసుకుని అక్కడ జరుగుతున్న ప్రస్తుతం జరుగుతున్న దశాంతర ఫలితాలు, అలాగే ప్రస్తుతం జరుగుతున్న గోచార ఫలితాలను రెండింటిని బేరీజు వేసుకుని ఆ మేరకు మీరు ఉపచారాలు చేయటం అనేది చాలా వరకు తప్పనిసరి అవుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.